హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా తోటకూర కర్రీ అండి. ఈ కర్రీ చపాతీలోనికి, పుల్కాలోనికి, రాగి ముద్దలోనికి, అన్నంలోనికి మరింత టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. దానికోసం ఈ మొక్క తోటకూరని ఇలా చిన్నగా ఉన్న తోటకూర తీసుకుంటే చాలా టేస్ట్ ఉండిద్దండి. ఇలాగ ఒక మూడు కట్టలు తీసుకొని శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నామండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. అందులోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు కలిపిందండి, వేసి వేయించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కందిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పల్లీలండి. ఈ పప్పులతోనే ఈ కర్రీ అనేది చాలా టేస్ట్ వచ్చిద్దండి. ఇవి కూడా వేసుకొని వేయించేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఎనిమిది దాకా ఎండుమిర్చి తీసుకున్నామండి. కారానికి తగ్గట్టుగా తీసుకోవాలి. కారం ఎక్కువ వాడుకునే వాళ్ళు ఇంకో రెండు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం వేయించుకోవాలండి మాడిపోకుండా. ఇందులోనికి టమాటా ముక్కలు కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఇందులోనికి చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలండి. పప్పులన్నీ ఉండటం వలన పప్పుల పొడితో ఈ తోటకూర అనేది చాలా టేస్ట్ వచ్చిద్దండి. తిన్నారంటే అసలు విడిచిపెట్టరు. ఆకుకూర ఇష్టపడని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి తోటకూరని. ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులోనికి వెల్లుల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. టమాటాలు, ఆనియన్స్ అనేవి మంచిగా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని వేయించేసి వేయించినవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని వేయించిన వాటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా కాకుండా ఇలా బరకగా పట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తోటకూర ఎక్కువగానే ఉంది కాబట్టి నూనె పట్టిద్దండి.
ఆయిల్ వేడెక్కిందండి. ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి మంచిగా వేయించుకోవాలి. ఇందులోనికి నూరి తీసుకునే ముద్దను కూడా వేసేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలండి. నూనెలో ఈ పప్పులు ముద్ద మొత్తం మగ్గిపోయి మంచి టేస్ట్ వచ్చిద్దండి. ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి ఇలాగా. ఇందులోనికి కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసేసుకోవాలి. ఈ విధంగా ఆకుకూర మొత్తం వేసేసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని కలిపేసుకోవాలి కింద నుంచి పైకి. లేత కూర కాబట్టి తొందరగా మగ్గిపోయిద్దండి. ఒక రెండు సెకండ్లు మూత పెట్టి మగ్గించుకుందాం. మంచిగా మగ్గిపోయిందండి. ఇంకొంచెం మగ్గాలి. ఇందులోనికి కొంచెం వాటర్ తీసుకోవాలి, పోసుకోవాలండి. జారు కడిగిన వాటర్ ఉంటాయి కండి, పట్టేశాక ఆ వాటర్ పోసుకుందాం. చిన్న గ్లాసు అండి. ఇప్పుడు ఒక రెండు సెకండ్లు ఒకసారి ఉప్పు చూసుకొని సరిపోతే వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకోవటమే. ఎంతో టేస్టీ అయినా పప్పు పౌడర్తో తోటకూర కర్రీ అండి. యమ్మీ యమ్మీగా తోటకూర కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ చపాతీకి, రోటీకి అసలు సూపర్ అంటే సూపర్ ఉండిద్దండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.